Mahabubnagar జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జి మధుసూదన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ చివరి నిమిషంలో బీఫామ్ టికెట్లు కావాలంటే దక్కేది లేదని ఆయన స్పష్టం చేశారు. పార్టీని గౌరవించి క్రమశిక్షణతో పనిచేసే వారికే ఏ టికెట్ అయినా దక్కుతుందని పేర్కొన్నారు. ముఖ్యంగా పాలమూరు జిల్లాలో ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య వర్గపోరు నడుస్తుందని మధుసూదన్ రెడ్డి బహిరంగంగా ఆరోపించారు.
వారిని కానివ్వండి, వివిధ హోదాలలో ఉన్న వివిధ హోదాలలో ఉన్న పార్టీ పదవులలో ఉన్న నాయకులను అందరినీ కూడా ఈ కార్యక్రమానికి రా రావాలని చెప్పేసి నేను ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ కార్యక్రమం, ఏఐసిసి మనకు ఇచ్చిన కార్యక్రమం కాబట్టి దీనిలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి నేను నిన్ననే ఆదేశించిన విషయం, నిన్ననే మీకు అందరికీ కూడా వాట్సాప్ లో మెసేజ్ పెట్టి పర్సనల్ గా కూడా సిరాజ్ ఖాదరి ద్వారా ఫోన్లు కూడా చేయించిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. అయినా కూడా కొందరు పార్టీ కార్యక్రమాలకు డుమ్మగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది సీరియస్ ఇష్యూ. తప్పకుండా నేను పార్టీ అధ్యక్షత వహిస్తున్న మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ విషయాన్ని పట్ల నేను రిపోర్ట్ చేయాల్సి ఉంటది. రేపు పొద్దున భవిష్యత్తులో మీరు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలనుకున్న వ్యక్తులు, కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడాలనుకుంటున్న వ్యక్తులు, కౌన్సిలర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా నిలబడాలనుకుంటున్న వ్యక్తులు ఇట్లా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమాలకు రాకుండా మేము ఇది ఇంట్లో కూర్చుంటే మాకు బీఫామ్ వస్తుంది అన్నది పగటి కలలు కంటా ఉన్నారు. అట్లాంటివి జరగవు. ఎందుకంటే నేను డీసీసీ అధ్యక్షుడిగా ఇక్కడ నేనే బీఫామ్లు ఇచ్చేది కాబట్టి అవి దృష్టిలో ఉంచుకొని పార్టీ కార్యక్రమాల్లో ఎవరు పాల్గొనకుండా మేము ఇంట్లో ఉంటే మాకు బీసీ బీఫామ్లు వస్తాయంటే మాత్రం అది జరగని పని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.